Audio Jungle.
ఎవరన్నా ఒక పూట అన్నం పెట్టినా, లేదా ఎవరింటికన్నా పోయినప్పుడు ఒక కప్పు కాఫీ ఇచ్చినా మనం ఏం చెప్తాము? Thanks అంటాం. అంటే తెలుగులో కృతజ్ఞుడను అని, కృతజ్ఞతలు అని. ఇటువంటిది నిన్న లక్కిరెడ్డిపల్లి రమేష్ కుమార్ రెడ్డి, అసలు ఆయనకి సిగ్గు, శరము, నీతి నియమాలు ఏమీ లేవని ఆయన మాట్లాడిన తీరు చూస్తా అంటే మాకు అర్థమైంది. మీ తండ్రి స్వర్గీయ రాజగోపాల్ రెడ్డి గారు చాలా పెద్ద ఆయన, పెద్ద మనిషి. ఆయన కాలం నుంచి కూడా ఎన్టీ రామారావు గారి మన్ననలు పొంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మెలుగుతూ తెలుగుదేశం పార్టీ మీ కుటుంబానికి ఎన్నో అవకాశాలు కల్పించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న జనసేన పార్టీ తరఫున మేము నిన్న రమేష్ కుమార్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, మన జిల్లా మంత్రి శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని చూ గురించి చాలా నీచంగా మాట్లాడినారు. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గురించి కూడా పొరపాటు మాటలు మాట్లాడినాడు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, నీకు తెలుగుదేశం పార్టీ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చింది, ఎంపీగా పోటీ చేసే అవకాశం ఇచ్చింది. నువ్వు ఎప్పుడు ఓడిపోయినా కూడా అయినా సరే మళ్ళా నీకు అవకాశం కల్పిస్తూనే ఉంది. అటువంటిది నిన్న నువ్వు కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మే మాటలు మాట్లాడినావు రమేష్ రెడ్డి. ఇది ఆ భగవంతుడు కూడా నిన్ను క్షమించాడు. ఒక పక్క మీ తమ్ముడు శ్రీనివాసరెడ్డి గారు, మీ మరదలు మాధవిరెడ్డి గారు అద్భుతంగా పనిచేస్తున్నారు. కడప పట్టణంలో ఎమ్మెల్యేగా ప్రజల మన్ననలు పొందుతూ ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి గారికి మంచి పేరు తీసుకొని వస్తూ ఉన్నారు. అదే ఆయన కడుపున పుట్టిన నువ్వు పెద్ద ఆయన, మా అందరికీ ఆరాధ్యుడైన రాజ్ రాజగోపాల్ రెడ్డి గారికి చెడ్డ పేరు తీసుకొని వస్తూ ఉన్నావు. అసలు నీ స్థాయి మర్చిపోయి నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేయాలా అని, ఈ లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు కాబట్టి దాని నుంచి ప్రజల దృష్టి మళ్ళించేదానికి నోటికి వచ్చినట్టు పిచ్చి కూతలు కూసినావు నువ్వు. కాబట్టి ఖబర్దార్ రమేష్ కుమార్ రెడ్డి, మేము కూటమి ప్రభుత్వం తరఫున కూటమి నేతలుగా మేమంతా చెప్తా ఉన్నాం, ఇంకోసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిందిగా. రాంప్రసాద్ రెడ్డి గారు చిన్న వయసులోనే ఒక కమిట్మెంట్తో చంద్రబాబు నాయుడు గారు పాదయాత్రకు వచ్చినప్పుడు అంగళ్ళలో జరిగిన గొడవల్లో కానీ, పుంగనూరులో జరిగిన గొడవలు కానీ ముందరుండి గుండె ధైర్యంతో ఎదుర్కొని చొక్కా విప్పి మొగోడ్లాగా పోరాడినాడు.
మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళందరికీ పిచ్చి పట్టిపోయినట్టుంది. ఎందుకంటే చేసిన పాపాన్ని, చేసిన అవినీతిని సిఐడి ప్రశ్నించి జైల్లో పెడితే వీళ్లకు పిచ్చి పరాకాష్ఠకు చేరింది. మదనపల్లి వైసీపీ వాళ్ళకి కావచ్చు, రాయచోటి వైసీపీ వాళ్ళకి కావచ్చు, ఈ పార్లమెంట్ అంతా కూడా ఎట్లుండారంటే వీళ్ళందరూ ఈ మదనపల్లిలో కావచ్చు, ఆయన మైనారిటీని తీసేసి వీళ్ళు టికెట్లు తెచ్చుకోవాలని వీళ్ళు ముందుగా పరిగెత్తారు ప్రెస్ మీట్లకు. అక్కడ చూస్తే రాయచోట్లో శ్రీకాంత్ రెడ్డిని కాదని రమేష్ రెడ్డి నేను తెచ్చుకోవాలా, జగన్ దగ్గర మార్కులు కావాలని కొట్టేయాలని సస్తా ఉన్నారు వీళ్ళు టికెట్ల కోసం. అప్పుడే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఇక్కడ ఉమ్మడి ప్రభుత్వం ఉంది, కేంద్రంలో బీజేపీ ఇంక ఇరవై సంవత్సరాలు పాలిస్తుంది, ఈ రాష్ట్రంలో ఇంక ఇరవై సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు బీజేపీ నేతృత్వంలో కూటమి ఏర్పాటు చేశాం. ప్రజలకు ఏం కావాలన్న అభివృద్ధి ప్రతిదీ నిత్యం అందిస్తూ ఉన్నాం. అటువంటి మా నాయకులను రమేష్ కుమార్ రెడ్డి నీ బతుకెంత? తెలుగుదేశం పార్టీ కన్నతల లాంటి పార్టీ, అటువంటి పార్టీ నీకు ఐదు సార్లు టికెట్ ఇస్తే నీకు చేసుకునే చేతగాక నీ నోటి దూలతోనే నువ్వు రాజకీయ సమాధి అయిపోయినావు. నీకు ఈ పొద్దుటికి కూడా చెప్తాను, నువ్వు రాజకీయ జీవితంలో ఇంక నువ్వు రాజకీయ సన్యాసం తీసుకోక తప్పదు. ఎందుకంటే మీ జగన్మోహన్ రెడ్డి దగ్గరలో జైలుకి పోతా అంటే ఇంక మీరంతా ఉండి ఏం చేస్తారు? ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకు. ఎందుకంటే మా మండపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్న గురించి మాకు ఇరవై సంవత్సరం నుంచి మాకు తెలుసు. ఇరవై సంవత్సరాల నుంచి పోరాడి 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 మొన్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అయ్యి ఫస్ట్ టైం మంత్రిగా చేసినట్టు ఘనత మన రాంప్రసాద్ రెడ్డి అన్నది. అటువంటి రాంప్రసాద్ రెడ్డి అన్న మీద అభివృద్ధి ఐదు వందల కోట్లు వర్కులు తెచ్చి రాయచోటిని రూపురేఖలు మారుస్తున్నటువంటి ఏకైక మంత్రి ఎవరైనా ఉండారంటే ఒక మండపల్లి రాంప్రసాద్ రెడ్డి. అటువంటి మంత్రిని నువ్వు విమర్శిస్తే నువ్వు విమర్శించే స్థాయి మంత్రిది కాదు. మాతో తగులు నువ్వు రాయచోటికి రమ్మంటావా? ఈ పార్లమెంట్లో ఎక్కడ రమ్మంటారు చెప్పు, వస్తాం. ఈ పార్లమెంట్లో ఎవడెవడు ఎంత భూ కబ్జాలు చేసిండేది మా దగ్గర ఆధారాలు సహా ఉన్నాం, మీరు పెట్టండి, ఎక్కడైనా వస్తాం. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సహించేది లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ.
రమేష్ రెడ్డి చరిత్ర ఈ రాష్ట్రానికి, వైసీపీ లీడర్లకు, ఈ రాష్ట్రంలో ప్రజలకు అందరికీ తెలియదు.
వాళ్ళ ఫాదరు తెలుగుదేశంలో మంత్రిగా పనిచేశాడు. నైంటీ ఫోర్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచినాడు. నైంటీ నైన్లో కాంగ్రెస్కి ఓడిపోయినాడు. ఆ తర్వాత కూడా కంటిన్యూగా ఆయనకే ఎమ్మెల్యే సీట్లు ఇస్తూ ఎంపీ సీట్లు ఒకసారి ఇచ్చారు. ఎప్పుడు కూడా ఆయన ఫస్ట్ టైం పదివేలతో ఓడిపోతే సెకండ్ టైం పోటీ చేసినప్పుడు ఇరవై వేలు ముప్పై వేలతో ఓడిపోయే నాయకుడు ఆయన. ఆయన ఎప్పుడు కూడా అవినీతి పరుడు. అవినీతి పరుడు అనేది ఆయన చాలామంది ముస్లింలు తెలియదు. వైసీపీ వాళ్ళతో ఇదే శ్రీకాంత్ రెడ్డితో ఉపాయుతంగా ప్రతిసారి కూడా టికెట్ తెచ్చుకున్న తర్వాత ఓడిపోయిన తర్వాత అన్నీ కూడా ఆయన పనులు సక్రమంగా చేసుకుంటాడు. కార్యకర్తలకు ఈరోజు రాయచోటి కాన్స్టిట్యూన్సీలో ఐదు సార్లు వాడిచ్చేసి కార్యకర్తలు తినేసాడు. నిన్న కూడా ఎంత దుర్మార్గుడు అంటే ఎస్సీ ఎస్టీ ల్యాండ్లో క్వారీలు పెట్టుకున్నాడు. ఐదు సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్త కూడా వాళ్ళ భూమిని వాళ్ళు కాపాడుకోలేకపోతే ఈయన కాంట్రాక్టుల వర్కులు, క్రషర్లు అన్నీ నడిపించుకున్నాడు. అదేవిధంగా నీకు చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబును, పవన్ కళ్యాణ్ని విమర్శించే హక్కు నీకుందా? నీకు ఆ సత్తా ఉందా? నువ్వు ఏ రోజున నీ నీ మండలంలో ఏ రోజున నువ్వు ఐదు వేలు మెజార్టీ తెచ్చుకునేవా? ఎప్పుడు వైసీపీకి మెజార్టీ. నువ్వు ఎక్కడికెక్కడ అడ్జస్ట్ అయిపోతావు. నువ్వు ఈరోజు నియోజకవర్గంలో శ్రీ మండిపల్లి రాంప్రసాద్ గెలిచి మంత్రి పదవి వస్తే డెవలప్ అవుతుంది చూసుకోలేక ఈరోజు రాంప్రసాద్ రెడ్డితో పోటీ పడే సిగ్గున ఉండాలయ్యా నీకు.
ఈ లిక్కర్ స్కామ్లో మన రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ చేస్తే టోటల్ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా తెలుగుదేశం నాయకుల్ని, కూటమి అభ్యర్థుల్ని, కూటమి నాయకులందరినీ తిడతా ఉన్నారు ఇష్టానుసారం. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి ఒకటే తెలుసు, ఇంతకుముందు వాళ్ళు ఐదేళ్ళు పరిపాలించినారు. అప్పుడు అప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు విపరీతంగా తిట్టి నానా బూతులు తిట్టేవాళ్ళు, ఏదేదో చెప్పేవాళ్ళు, నువ్వు వానికి పుట్టినావు వీనికి పుట్టినావు అని చెప్పేవాళ్ళు, రకరకాలుగా అసలు అసలు నోట్తో చెప్పుకొని అట్లా బూతులు తిట్టేవాళ్ళు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి మినిస్టర్ ఇచ్చేవాడు. అది వాళ్ళకి ఏబిసిడీల మాదిరి ఎంత బాగా తిడితే అన్ని మినిస్టర్ పోస్టులు. ఇప్పుడు ఓడిపోయిన ఎమ్మెల్యేలంతా కూడా టికెట్ రానోళ్ళు, ఓడిపోయిన వాళ్ళు, తెలుగుదేశం టికెట్ రాకపోతే, జనసేన టికెట్ రాకపోతే వెనక్కి వచ్చేసి వైసీపీలో జాయిన్ వాళ్ళంతా ఏం పట్టినారంటే పాట, నెక్స్ట్ ఎమ్మెల్యే టికెట్ కావాలంటే ఇప్పుడు నుంచి తిట్టే స్టార్ట్ చేసినారు. నాయన మీరు తిట్టే తిడితే ఏం రావు, మీకు ఎమ్మెల్యే టికెట్ రావు, వచ్చినా మీరు మళ్ళీ ఓడిపోయేది గ్యారంటీ. మీరు చేయాల్సింది ప్రజల కోసము, ఏదైనా సమస్యలు ఉంటే దాని మీద పోరాటం చేయండి, రైతులు ఏదైనా ఇబ్బంది పడితే దాని మీద పోరాటం చేయండి, మాకు చెప్పండి, మేము తెలుసుకుంటాం. ఇట్లా తిడితే ఏమొస్తుంది? తిడితే మా కడుపు కాలుతుంది, మీ ఇళ్లలో మీ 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 వాళ్ళు కూడా కడుపు కాలుతుంది. మీరందరూ జైలు పోయిన సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ఒక పండుగ వాతావరణంలో ప్రజలు సుఖ సంతోషాలతో అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతూ ముందరకు నడుస్తూ సుపరిపాలన తొలి అడుగు సందర్భంగా అందరూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. గత ప్రభుత్వాన్ని పోల్చుకుంటే మీరు చేసిన దుర్మార్గాలు, మాట్లాడటానికి కూడా వాక్ స్వాతంత్ర హక్కును కూడా హరించి, నాయకులు నిర్బంధించి, హక్కులను కాలరాసి ఒక దౌర్భాగ్యమైన ఆటవిక రాజ్యాన్ని మీరు స్థాపించిన గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. మీరా మా నాయకుల గురించి విమర్శించే స్థాయి ఉండేది మీకు? ఏ స్థాయి ఉందని మీరు మాట్లాడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత ఉందా రమేష్ కుమార్ రెడ్డి నీకు? మా నాయకులు ఒక పండుగ వాతావరణంలో సుమారు ఒక ఇరవై వేల మందిని మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారంటే ప్రజా సంక్షేమం కోసం ఒక సామాన్య వ్యక్తిగా బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పనిచేస్తూ ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఈ స్థాయికి రాష్ట్ర మంత్రిగా ఎదిగి ఎంతోమంది ఆదర్శంగా నిలిచిన వ్యక్తి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. ఆయన్ని విమర్శించే అర్హత నీకుందా?
రమేష్ కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు చాలా నీచంగా ఉన్నాయి. మామూలుగా జంతువుకు మనం ఏదన్నా కానీ ఒకరోజు ఒక కుక్కకు కానీ అంత అన్నం పెట్టి అంత ఏమన్నా పెడితే విశ్వాసం చూపిస్తారు. ప్రజల మానవుడుగా ఉండి ఒక మంచి కుటుంబంలో పుట్టిన నీవు మీ కుటుంబానికి చంద్రబాబు నాయుడు కానీ రామారావు కానీ తెలుగుదేశం ప్రభుత్వం చేసినంత రాయచోటిలో ఎవరికి చేయలే. అలాంటప్పుడు నువ్వు నాలుగు పర్యాయాలు మంత్రి ఎమ్మెల్యేగా పోటీ చేసి కూడా ఓడిపోతే ఇంకా అక్కడుండే ప్రజలు కాపాడే ఉద్దేశంతో మంచి నాయకుడైన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి దమ్మున్న నాయకుడు, ప్రజల్లో మమేకమైన నాయకుడు, ఇతనికి ఇస్తే రాయచోటి బాగుపడుతున్న ఉద్దేశంతో అతనికి టికెట్ కేటాయిస్తే నువ్వు ఆయనకు పని చేయక నువ్వు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయి ఆయన ఓడించడానికి ప్రయత్నాలు చేసి, అంటే నీకు టికెట్ ఇస్తే అందరూ కూడా పని చేయాలి, వేరే వాళ్ళకి ఇస్తే నువ్వు పని చేయకూడదు. ఇది ఎక్కడ ధర్మము? సరే నచ్చలా పోయినావు, పోయినాక కూడా అన్నం పెట్టిన చేతినే నరకాలని ఉన్నావు నువ్వు. అలాంటి మాట్లాడి మాట్లాడితే సిగ్గుచేటు. ఎందుకంటే మీ వైఎస్ఆర్సీపీకి పెట్టిన వెన్నతో వచ్చింది ఆ పార్టీ లేకపోతే అందరికీ అదే వచ్చేస్తుంది. ఎవరైనా బాగానే తెలియదు వైసీపీకి వాళ్ళకి వచ్చేది ఆ డిఎన్ఎస్ అట్లాంటిది, వాళ్ళ పోయే నడవడిక అట్లాంటిది. అట్లా తాగుపోతే నీకు అట్లాంటి మాటలు వస్తాయి. గతంలో ఎంతోమంది ఎన్నో విధాలుగా నానా రకాలుగా ప్రజలు ప్రజలు సోషల్ మీడియా ఉంది, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ఉంది. ఈ మీడియా ముందర మీరు నానా బూతులు తిడితే అందుకే ప్రజలు కూడా ఇలాంటి వాళ్ళగా చట్టసభలకు పంపించేదని చెప్పి మిమ్మల్ని ఇంటికి పంపించినారు పదకొండు సీట్లు. ఇప్పుడు కూడా మీరు తిడితే మళ్ళీ నీకు ఓట్లు వేస్తారు అనుకోద్దండి. నెక్స్ట్ ఇంక ఇరవై ఏళ్ళైనా మీరు ఇలా మీ ప్రవర్తన మారదు, మీ చేసిన మారదు. కనుక దయచేసి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విమర్శించిన స్థాయి నీది కాదు. ఆయన ప్రజల్లో ఉన్న వ్యక్తి, నిత్యము పేదవాడికి అన్నం పెట్టి పది రూపాయలు ఎవడన్నా బాధల్లో ఉన్నంటే ఆదుకునే వ్యక్తి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. ఇంకోసారి ఇలా మాట్లాడితే నువ్వు రాయచోట్ల కాదు కదా, అన్నమయ్య జిల్లాలో ఎక్కడో తిరగలేవని హెచ్చరిస్తున్నావు.